హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పిల్లల లంచ్ బాక్స్లోకి హెల్తీగా ఈ రైస్ చేసి పెట్టండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా కూడా పిల్లలు తినేస్తారండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చిన్న మిక్సీ జార్లో చూపిస్తున్నంత పుదీనా వేసుకోవాలి. పుదీనాకి డబల్ క్వాంటిటీలో కొత్తిమీర వేసుకోవాలండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇంచి అల్లం ముక్కలు ఇలా పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు 5 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. 1 స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యితోటి ఆయిల్ తోటి చేస్తే రైస్ టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో 6 ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ అనేది మీరు రైస్ తీసుకున్న క్వాంటిటీ బట్టే ఎగ్స్ వేసుకోవాలండి. వేసిన వెంటనే కలపకుండా చూడండి ఈ విధంగా అయిన తర్వాత ఒక చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకోవాలండి. అంటే ఎగ్ అనేది చప్పగా లేకోకుండా ఇలా వేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో 1 స్పూను ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ ఆల్రెడీ ఉంది కాబట్టి 1 స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఒక ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత 2-3 స్పూన్లు జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. వేసుకోకపోయినా పర్వాలేదండి. ఉల్లిపాయలు ఇలా బాగా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ గ్రీన్ పేస్ట్ వేసుకోవాలి. అన్నీ పచ్చిగానే మిక్సీ పట్టాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. చూడండి ఈ విధంగా వేయించుకున్న తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న ఈ గుడ్డు పొరటు వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇలా అన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. ఎందుకంటే ఎగ్గు కొంచెం ఎంత వేయించినా కానీ నీచు వాసన అనేది ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం గరం మసాలా పొడి వేసుకోండి. తర్వాత ఉడికించుకున్న అన్నం వేసుకోవాలి. నేను నార్మల్ రైస్తో చేస్తున్నానండి. మీరు ఈ ప్లేస్లో బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్లోకి 1 స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఎగ్లో వేసాం కదండి, అందుకని రైస్లో కూడా 1 స్పూను సాల్ట్ వేసుకుని అంతా కలిసేలా కలిపేసుకోవటమే. కొత్తిమీర ఎక్కువ వేసి చేసాం కదండి, డైజెషన్కి బాగా పనిచేస్తుంది. ఈ రైస్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన లంచ్ బాక్స్ రైస్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఎన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.